ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. August ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో vrushaba రాశి వారిని చీకొట్టిన వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. కనుక వారు ఎలా రాబోతున్నారు, ఎందుకు రాబోతున్నారు, అలాగే vrushaba రాశి వారి గోచార నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరు ఏ దేవతలను ఆరాధన చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
జరుగుతుంది అనే పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారే ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం అలాగే మనస్తత్వం మనం గమనిస్తే vrushaba రాశి వారి జీవితంలో శత్రువులు అయితే చాలా ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నారో లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకునే ముందు తొందరపడి అందరికీ చెప్పకూడదు. ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో మీరు ఈ సమయంలో తేల్చుకోవడం చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈ యొక్క vrushaba రాశి వారు ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా వీరు ఏదైనా ఒక్కసారి చెబితే చాలా త్వరగా వీరు అర్థం చేసుకోగలరు. అలాగే నైపుణ్యాన్ని, తెలివితేటలను, చాకచక్యాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరి మాటలు కూడా చాలా తెలివిగా కూడా ఉంటాయి. vrushaba రాశి వారు ఈ రాశి వారు కష్టపడే తత్వం అయితే చాలా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైనా పని చెప్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారు ఈ యొక్క vrushaba రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నువ్వు ఈ పని చెయ్యలేవు అని అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అందుకోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు.
అలాగే వీరు ఒకసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ మరేదైనా కానీ ఇది నాది అనుకున్నారంటే ఆ మాట మీద నిలబడుతూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశివారు. దాన్ని సాధించేంత వరకు పట్టుదలతో దాన్ని సాధించి తీరుతారు. అయితే ఈ రాశివారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక కోపం విషయానికి వస్తే గనుక ఈ యొక్క vrushaba రాశి వారికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం పెద్దగా నిలవకపోయినా కూడా ఏదైనా అంశం పైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడ్డానికి వీరు కోపంగానే ఉంటారు వీరికి, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం చలించిపోతారు వీరు. కాబట్టి ఇంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఎవరి మీదైనా సరే ఈ యొక్క vrushaba రాశి వారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే కనుక దాన్ని మార్చడం ఎవరి తరం కాదనే చెప్పుకోవచ్చు. వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారని అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా భావిస్తూ ఉంటారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారు న్యాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు కల్మషం లేని మనసు, అందుచేత అందరితో స్నేహపూర్వకంగా మెలగడానికి ఇష్టపడుతూ ఉంటారు. నలుగురితో స్నేహంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అనేక అంశాల్లో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క vrushaba రాశి వారు. అందుకు ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనేది మీరు పూర్తిగా గ్రహించాలి. అప్పుడే మనం ఇతరుల చేతిలో మోసపోవడం అనేది జరగదు. అయితే ఈ రాశి వారు ఈ రోజు నుంచి జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీ సొంతం అయితే కాబోతోంది. ఇక మీరు వింటున్నది నిజమే. ఎవరైతే వారికి ఉన్న కష్టాలు, సమస్యలు, బాధ నుంచి బయటపడాలని నిరంతరం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అటువంటి యొక్క vrushaba రాశి వారి వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో అనుకూలమైన గోచారం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతోంది. ఇక మీ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అయితే పూర్తిగా చేంజ్ కావడం అనేది జరిగింది. ఇక ఈ రోజునైతే మీ దశ తిరగబోతోంది. ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా కూడా ఈ సమయంలో అయితే మటుమాయమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క vrushaba రాశి వారు మీకు జరగబోయేది ఇదే. వందకు వంద శాతం ఇదే మీకు అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా అయితే మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఇక మీకు ఆకస్మిక ధనాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని అయితే సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఉండబోతోంది. కుటుంబ సభ్యులతో కలిసి వ్యవహార యాత్రలకు అంటే మీ జీవితం ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు అస్సలు కృంగిపోకుండా ఉండాలి. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధనను తీసుకుని అడుగులైతే వేస్తూ ఉంటారు, విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ రాశి వారికైతే అనేక మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. గ్రహాల సంచార కారణంగా ఈ రోజున మీరు ఊహించని మార్పులైతే చూస్తారని చెప్పుకోవచ్చు. పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసలైతే మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు.
కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫరెన్స్ కూడా లభించే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ టైంలో మీకు ఉద్యోగానికి మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా కొత్త ఉద్యోగానికి పెద్ద ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల మీకు ధన ఆదాయం పెరిగే మార్గాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క vrushaba రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ రావడం వల్ల డబ్బులు కూడా ఎక్కువగా సంపాదిస్తారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారు దీంతో ధనపరంగా అయితే ఇలాంటి మార్పులు అయితే జరగబోతున్నాయి ఈ రాశి వారికి. ఇక గతంలో ఈ యొక్క vrushaba రాశి వారిని చీకొట్టారో తిరిగి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి అయితే రాబోతున్నారని చెప్పుకోవచ్చు. August ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో అయితే ఈ యొక్క vrushaba రాశి వారి కాళ్ళ దగ్గరికి ఒకరైతే రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరగబోతోంది. రాళ్ళు వేసిన చేతితోనే మీరు మెప్పులు కూడా పొందించుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే చీకొట్టిన నోటితోనే మిమ్మల్ని పొగిడించుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని నలుగు నలుగురిలో చీకొట్టేవారో తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటే మీ దగ్గరికి రావడం, మీరు బాగా బాగుపడకూడదని కూడా మీపై రాళ్ళు వేసిన ఆ యొక్క వ్యక్తులు కూడా ఎదుగుదలను చూసి మీ యొక్క ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీరు పై చేయి ఉండి దినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన ఆ వ్యక్తులు వారి చేతులతో మీకు పూలదండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతుంటారు. మీ విలువ ఏంటో వారికైతే ఈ రోజున తెలుసుకోబోతున్నారు. ఇక సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులతో మీ జీవితంలో ఎలాంటి తప్పులు కూడా చెయ్యరు. ఇక మీరు జీవితంలో పెనుమార్పులు జరగడం వల్ల ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది మనల్ని చీకొడుతూ ఉంటారు. అమ్మ అని చెప్పేసి మనం ఎక్కువగా బాధపడుతూ ఉండకూడదు. కాబట్టి అలాంటి వాళ్ళు మన జీవితంలో చాలా గుడ్ టైం మొదలైనప్పుడు ఇలాంటివనేవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన గ్రహాలు అనుసరించడం వల్ల మనం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండం. కాబట్టి మన గ్రహాల అనుకూలం వల్ల అయితే ఈ vrushaba రాశి వారికి గుడ్ టైం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అదృష్టం అనేది పూర్తిగా పట్టబోతోంది. అలాగే ఈ రాశి వారికి మిమ్మల్ని చీకొట్టిన వారు మీ కాళ్ళ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రాశి వారికి కాళ్ళ మీద కాదు మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. మీరు కోరుకొని మరీ ఇష్టంగా రాబోతున్నారు. అంటే మీ ఇష్టాన్ని, మీకు ఏదైనా సహాయం కావాలని వారు మీ దగ్గరికి రావడం, అడగడం, మిమ్మల్ని క్షమాపణ అడగడం ఇలాంటివనేవి కూడా ఈ రోజున జరగబోతున్నాయి. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారు August ముప్పై ముప్పై ఒకటిలో వారు అంటే ఎవరైతే చీకొట్టారో మిమ్మల్ని వారే మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది నిజంగా మీరు జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటనగా కూడా ఇది మిగిలిపోతుంది మీ జీవితంలో అని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా వీరు ప్రతికూలతలు కాస్త అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని చూసుకుంటే ఇష్ట దైవారాధన మరియు ముఖ్యంగా నిత్య దీపారాధన అనేది చాలా ముఖ్యం. ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీకు ఏదైతే మంచి జరగాలి అని రాసిందో అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అన్నిట్లా మీరు విజయం సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, August ముప్పై ముప్పై ఒకటవ తేదీలో vrushaba రాశి వారికి జరగబోయే మంచి ఏంటి, మరీ ముఖ్యంగా వీళ్ళని ఎవరైతే చీకొట్టారో వాళ్ళు వీళ్ళ కాళ్ళ దగ్గరికి ఎలా వస్తారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.